చుక్క నూనె లేకుండా పాలక్ పన్నీర్ కర్రీ. వాటర్ పెట్టి ముందుగా బాయిల్ అయ్యాక ఉల్లిపాయలు, పచ్చిమిర్చి మనకి ఎంత కారం కావాలో అంత ముందే వేసేసుకోవాలి. దీంట్లో నేను బాదం పప్పు వేస్తున్నాను, మీకు కావాలంటే జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. ఇవి బాగా మరిగి ఆ ఉల్లిపాయ కొంచెం సాఫ్ట్ అయ్యేదాకా ఉంచాక చూద్దాం. కొంచెం జీలకర్ర, ఉల్లిపాయ మగ్గింది. ఇప్పుడు పాలకూర వేసేద్దాం. ఒక రెండు నిమిషాలు ఇట్లా మగ్గబెడదాము పాలకూర. ఇంకా అయిపోయింది. చల్లటి నీళ్ళల్లో వేస్తే కలర్ మారకుండా ఉంటుంది, గ్రీన్ కలర్ అలానే ఉంటుంది. చల్లటి నీళ్ళల్లో వేద్దాం తీసి. అట్లా కూలింగ్ వాటర్లో వేస్తే రంగు మారకుండా ఉంటుంది. చల్లారిపోయింది. ఇంకా మిక్సీ జార్లో తీసుకుందాం. దీంట్లో ఒక ఐసు ముక్క వేసేసి మిక్సీ చేసేద్దాం. ఇలా మిక్సీ వేసేసుకొని నాన్ స్టిక్ ఉంటే నాన్ స్టిక్లో పోసేసుకొని ఆవంత పెట్టుకోవడం, ఇంకా ఆయిల్ ఏం అవసరం లేదు. ఆ పాలకులోనే ఒక స్పూన్ ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఉప్పు చూసేసుకోవాలి. పాలకూరలో ఉప్పు ఉంటుంది కాబట్టి. మనం కారం అయితే పచ్చిమిరపకాయల కారమేను, అది సరిపోతుంది. పెట్టి పన్నీర్ కోసేసి వేసేద్దాం. ఉడికింది, ఇంకా పన్నీర్ ముక్కలు వేసేద్దాం.
పాలక్ పన్నీర్ రెడీ అయిపోయింది. ఒక్క చుక్క నూనె లేకుండా రెడీ అయిపోయింది. చపాతీలోకి, రోటీలోకి, అన్నంలోకి మీకు ఎలా ఇష్టమైనా అలా తినొచ్చు. ఇదిగోండి చూడండి, ఆ పాలక్ ఫ్లేవర్ అంతా పన్నీర్ కొంచెం పట్టేదాకా ఉంచేసి ఆపేద్దాం. సూపర్ అంటే సూపర్ అండి.